हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना चैनल का है प्लीज़ सब्सक्राइब करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి మనకు ఈ మల్బారీ జాతి గడ్డి ఏదైతే ఉందో మల్బారీ మొక్కలు మనకు ఫార్మింగ్ చేస్తూ ఉంటారు. అలాగే ఇది పొట్టేళ్ల పెంపకంలో మనకు రాయలసీమ జిల్లాల్లో కర్ణాటక సైడ్ మనకు ఎక్కువగా యూస్ చేస్తూ ఉంటారు. సో దీని ద్వారా అనేది మనకు పొట్టేళ్ళు బరువు కూడా చాలా బాగా పెరుగుతూ ఉన్నాయి. అలాగే గడ్డి ఈ ఆకు తమలపాకు మాదిరిగా ఉంటుంది, ఆ ఆకుని మాత్రమే తింటాయి. అలాగే చాప్ చేస్తే కడతో సహా తింటాయి ఇవి. సో చిన్నపిల్లలు కానివ్వండి, పెద్ద పొట్టేళ్ళు కానివ్వండి, పొట్టేళ్ల పెంపకంలో అనేవి చాలా ఇష్టంగా తింటాయి. ఇది మనకు రాయలసీమలోనే ఎక్కువగా కనిపిస్తుంది. అలాంటిది మనకు ఈ స్టిక్స్ అనేటివి, పుల్లలు, కడలు అనేటివి సప్లై చేస్తున్నారు. సో ఇంతకుముందు వేరే రకంగా మొక్కలు ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు ఏంటంటే స్టిక్స్ ఇస్తున్నారు. సో 1 రూపీ అండి, ఒక కనుపు వచ్చేసి 1 రూపీగా చెప్పినారు, 1 రూపాయిగా. సో కావాలనుకునే వాళ్ళు, మనకు ఈ pottella pempakam చేయాలనుకునే వాళ్ళు బ్రదర్ కాల్ చేయండి. సో మనకు ఈ పొట్టేళ్ళు గొర్రెల పెంపకం అనేటప్పటికీ 99% రెండు రకాల గడ్డి జాతులే ఉంటాయి. సో అలా కాకుండా మీకు ఉండే ఎకరంలోనే 4-5 రకాల గడ్డి జాతులు అనేటివి మీరు ప్లాంటేషన్ అనేది చేసుకోండి. సో Transport కూడా మీకు వీలైన కాడికి పంపిస్తున్నాం అంటున్నారు. అలాగే ఒక కనుపు వచ్చేసి 1 రూపాయి అంటున్నారు. సో బ్రదర్ కాల్ చేయండి. ఒక ఎకరానికి ఎన్ని కావాల్సి వస్తాయి, ఆ రకంగా మీకు హాఫ్ ఎకరా, కాల్ ఎకరా, 1 ఎకరం అనేది నాటుకోవడానికి అది ఎంత కావాలో ఆయన అడగండి. అలాగే ఎంత స్థలంలో అంటే మొక్కకు మొక్కకు ఎంత గ్యాప్ ఉండాలా, ఎలా నాటుకోవాలా, ఈ డీటెయిల్స్ అన్నీ బ్రదర్ మీకు చెప్తారు. సో ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయండి. సో పొట్టేళ్ళు గొర్రెలు పెంపకం చేసే వాళ్ళలో 1-2 రకాలు కాకుండా గడ్డి జాతులు మీకు వీలైన కాడికి ఎన్ని దొరికితే అంత ఎక్కువగా నాటుకోవడం చాలా మంచిది. అందులోనూ ఈ మల్బారీ అనేది ఏంటంటే మీరు చిన్న పిల్లకు 3 నెలలు 2 నెలల పిల్లకు పెట్టినా కానీ డైజెషన్ అనేది ఈజీగా అయిపోతుంది. ఇది సేమ్ సుబాబులాకు, ఈ హెజ్లూసన్ ఆ రకంగా ఉంటుంది అనమాట. డైజెషన్ ప్రాబ్లంలో ఎటువంటి ఇబ్బంది ఉండదు. మన గడ్డి జాతి గురించి మాట్లాడుకుంటే అక్కడ మాత్రం మీకు చిన్న పిల్లలకి డైజెషన్ ప్రాబ్లం అనేది ఖచ్చితంగా వస్తుంది. సో ఈ రకమైన మేత వచ్చేటప్పటికి డైజెషన్ ప్రాబ్లం అనేది రాదు, చాలా వరకు ఇదే ప్రాబ్లం వస్తుంది. సో ఈ మల్బారీ మొక్కలు ప్లాంటేషన్ చేసుకోవాలి, నాటుకోవాలనుకున్న వాళ్ళు బ్రదర్ కాల్ చేయండి. అండ్ మీకు ట్రాన్స్పోర్ట్, బస్సు, ట్రైన్ ఉంటే మీ సిటీస్కి పంపిస్తానని చెప్తున్నారు. ఒక కనుపు వచ్చేసి 1 రూపాయిగా బ్రదర్ మనకు తెలియజేస్తున్నారండి. సో ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అనేటివి సపరేట్గా ఉండొచ్చు, లేదా దాన్ని దూరాన్ని బట్టి ఏదైనా కొద్దిగా మారొచ్చేమో. సో కొత్తగా షీప్ అండ్ గోట్ ఫామ్ పెట్టుకోవాలనుకున్న వాళ్ళు ఇది మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. మేకలకైతే ఇంకా బాగా యూస్ అవుతుంది ఆకులు కాబట్టి. మీరు చాప్ చేసే పని అయితే కర్రతోటి సహా అట్టే మొక్క మీరు కట్ చేసి చాప్ చేసేయవచ్చు. లేదా అట్ట కట్ చేసి మీరు కట్టి పక్కన పెట్టేయాలంటే మాత్రం మీరు ఆకులు మొత్తం నీట్గా తింటాయి. సో బ్రదర్ కాల్ చేయండి. చిత్తూరు దగ్గర నుంచి ఉన్నాయండి ఇవి. నెంబర్ స్క్రీన్ మీద మీకు కనిపిస్తుంది.